chandrababu చెప్పే అబద్ధాలకి అంతు లేకుండా పోయింది. super six super hit అయ్యిందట. super six super hit అయ్యిందట. chandrababu చేసే సంక్షేమానికి సాటి లేదు, అభివృద్ధికి హడ్డు లేదట. ఇటువంటి మాటలు chandrababu నాయుడు చెప్పటం అంటే పగ ప్రజలందరూ కూడా పగా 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 నవ్వుతారు. నిన్న ఆర్టీసీ బస్సు ఫ్రీ అని చెప్పేసి నిన్న ప్రారంభించడం జరిగింది. తెల్లారితో లోపల ఏ బస్సు ఎక్కినా టికెట్ తీసుకుంటున్నారు అని ప్రజలంతా కూడా గగ్గోలు పెడుతున్నారు. అసలు ఈ స్టిక్కర్ వేసిన బస్సులు కనబడట్లేదు, ఫ్రీ బస్సులు రానే రావట్లేదు, ఏ బస్సు ఎక్కినా టికెట్ అడుగుతున్నారు అని గ్రామాలలో మహిళలు ఈరోజు బాధపడుతున్నారు. నిన్నేమో నేను ఫ్రీ బస్ అన్నావు, ఈరోజు ఏ బస్సు ఎక్కినా డబ్బులు కలెక్ట్ చేస్తున్నారే. ఇది పరిస్థితి రాష్ట్రంలో. అరవై నాలుగు లక్షల మందికి ఎన్టీఆర్ భరోసా పింఛన్లు ఇస్తున్నాడట. వృద్ధాప్య పింఛన్లు అరవై నాలుగు లక్షల మందికి మీరు ఇస్తున్నారా? నిజాలు చెప్పడానికైనా అతికినట్టుండాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో అరవై ఏడు లక్షల మందికి ఇస్తే మీరు ఇప్పుడు యాభై ఐదు లక్షల మందికి కూడా వృద్ధాప్య పింఛన్లు ఇవ్వట్లేదు. ఇది వాస్తవ పరిస్థితి. నిజాలు చెప్పండి, నిజాలు పత్రికల్లో రాయండి. అంతేగాని సెల్ఫ్ డబ్బా కొట్టుకోవటం ఎందుకు అని నేను ఈ video ద్వారా chandrababu ను ప్రశ్నిస్తున్నాను. పదివేల కోట్లతో తల్లికి వందనం. ఏమయ్యా తల్లికి వందనం పథకం సంవత్సరం లేటుగా ఇచ్చారు. ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదహైదు వేలు ఇస్తాను అని చెప్పారు. పదహైదు వేలు ఇచ్చారా? పదమూడు వేల రూపాయలు అకౌంట్లో వేస్తాము అని ప్రజల్ని మోసం చేశారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మొదటి సంవత్సరం పదహైదు వేలు, రెండో సంవత్సరం పద్నాలుగు వేలు, మూడు నాలుగో సంవత్సరాల్లో పదమూడు వేలు పదమూడు వేలు ఇచ్చాడు. మెయింటెనెన్స్ కింద నేను డబ్బులు కట్ చేస్తానని ఆయన ఓపెన్గా చెప్పాడు. ఈరోజు మీరు చేస్తున్న పనేమి, ఆ రోజు మీరు విమర్శించిన మాటలేమి? జగన్మోహన్ రెడ్డి కట్ చేసి ఇస్తున్నాడు, మిగతా డబ్బులు ఆయన జోబులోకి వెళ్తున్నాయి అని అన్నారు. మరి ఇప్పుడు పదహైదు వేల రూపాయలు మీరు ఇస్తాను అని చెప్పి మిగతా డబ్బులను కట్ చేస్తుంటే ఈ డబ్బులు లోకేష్ బాబు జోబులోకి పోతున్నాయా లేకపోతే chandrababu జోబులోకి పోతున్నాయా అని నేను ప్రశ్నిస్తున్నా. మీరే అడిగారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని. ఈరోజు మీరు కట్ చేసి డబ్బులు ఇస్తున్నారు. అది కూడా వైసీపీ నాయకులు ఎవరైతే ఉంటారో ఆ కుటుంబాలకి డబ్బులు పడట్లేదు. తల్లికి వందనం ఇంటర్మీడియట్ విద్యార్థులకు డబ్బులు పడలేదు. ఈరోజు సెంట్రల్ స్కూల్లో చదివే విద్యార్థులకు డబ్బులు పడలేదు. వాస్తవమా కాదా? నిజాలు చెప్పండి. మీరు సంక్షేమ పథకాలు అరాకొరా ఇస్తున్నారా లేకపోతే మీ నాయకుల అకౌంట్లో మీ కార్యకర్తల అకౌంట్లో వేసుకుంటున్నారా? నిజాలు ప్రజలు చెప్పండి. సంక్షేమానికి అడ్డు లేదట, అభివృద్ధికి అడ్డు లేదట, సంక్షేమానికి సాటి లేదంట chandrababu చెప్పే మాటలు. chandrababu నాయుడు అంటే గ్లోబల్ ప్రచారానికి ఎక్కువ అని ప్రతి ఒక్కరూ కూడా చెప్తుంటారు. ఇది వాస్తవం. ఇది ఈరోజు సంక్షేమ పథకాల రూపంలో మీరు కోట్లు ఇచ్చేసినానని చెప్పుకుంటున్నారు. రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు సిలిండర్లకు రాయితీ ఇస్తున్నారట, ఇచ్చారట. సిలిండర్ల కోసం గ్యాస్ కంపెనీలు చుట్టూ తిరిగి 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 రాష్ట్రంలో మహిళలకు కాళ్ళు అరిగిపోతున్నాయి. మహిళల భర్తలకు ఆ సిలిండర్ల ఆఫీసులు చుట్టూ తిరిగి తిరిగి, గ్యాస్ ఆఫీసులు చుట్టూ తిరిగి అది ఇవ్వకపోయినా పర్వాలేదు పోమే మే అంటా ఉంటారు. నన్ను సంపద్దు, నా చెప్పులు అరిగిపోతున్నాయి, అక్కడ తిరిగితే జవాబు కూడా చెప్పట్లేదు, నువ్వు పోమే chandrababu నాయుడు ఎయ్యడు. వాస్తవంగా ఇలాగే భర్తల భార్యలను తిడుతున్నారు, నన్ను మళ్ళీ మళ్ళీ పంపించద్దు అక్కడికి అంటున్నారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, బాగా ప్రయాణం కల్పిస్తున్నారు మీరు. అది కూడా నాన్ స్టాప్ బస్సు ఎక్కకూడదట. విజయవాడ నుండి తిరుపతికి రావాలన్నా, తిరుపతి నుండి వైజాగ్ వెళ్ళాలన్నా, శ్రీకాకుళం నుండి రాజధాని రావాలన్నా, అనంతపూర్ నుండి రాజధానికి వెళ్ళాలన్నా, అనంతపూర్ నుండి తిరుపతి రావాలన్నా, స్వామివారిని దర్శించుకోవాలన్నా, ఆ రోజు అన్నారు కదా మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు, మీరు ఏ గుడికైనా వెళ్ళొచ్చు అని చెప్పి చెప్పారు. మరి ఇంత దూరం ప్రయాణించాలంటే నాన్ స్టాపుల్లో వెళ్తారా, సూపర్ లగ్జరీలో వెళ్తారా, పల్లె వెలుగులో వెళ్తారా? పల్లె వెలుగులో ఇక్కడ నుండి వైజాగ్ వెళ్ళమంటారా? వైజాగ్ నుండి రాజధానికి పల్లె వెలుగులో రమ్మంటారా? వైజాగ్ నుండి తిరుపతికి స్వామివారి దర్శనానికి పల్లె వెలుగులో రమ్మంటారా? మీరు ఇచ్చేం లాభం? మీరు మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్పి మోసం చేశారా లేదా అని ఈ video ద్వారా chandrababuను ప్రశ్నిస్తున్నాను. chandrababu పచ్చి అబద్ధాలు చెప్తూ గ్లోబల్ ప్రచారం చేసుకుంటూ super six super hit అయ్యింది, మా సంక్షేమానికి సాటి లేదు, అభివృద్ధికి అడ్డు లేదట. ఎందుకయ్యా ఇన్ని అబద్ధాలు చెప్తారు? ల్యాండ్ టైటిలింగ్ చట్టం గురించి ఆ రోజు విష ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి పైన. ఈరోజు అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాము అని చెప్తున్నారు. మళ్ళీ భూ సర్వేలు చేపిస్తున్నారు ల్యాండ్ టైటిలింగ్ పేరు చెప్పి. ఆలయాలలో ధూపదీప నైవేద్యాలకు పదివేలు, ధూపదీప నైవేద్యాలకు ఏ ఆలయానికి మీరు ఇచ్చారో చూపించండి. అర్చకుల వేతనాలకు పదహైదు వేలు ఇచ్చారా? నాయి బ్రాహ్మణులకు ఇరవై ఐదు వేలు వేశారా? ఏ నాయి బ్రాహ్మణుల అకౌంట్లో ఇరవై ఐదు వేలు వేశారు? ఆధారాలు బయట పెట్టండి, ఎప్పుడు వేశారు, ఎలా వేశారు? గీత కార్మికులకు పది శాతం మద్యం షాపుల్లో బార్లలో డిస్కౌంట్లు ఇస్తున్నారా? మత్స్యకారులకు రెండు వందల యాభై తొమ్మిది కోట్ల సాయమా? చేనేతకు ఉచిత కరెంటా? ఇమాములకు పదివేల? ఎస్సీ వర్గాలకు నష్టం లేకుండా వర్గీకరణ చేశారా?
ఏం మాట్లాడుతున్నారు? నూట పదమూడు ప్రాజెక్టులు వచ్చాయంట రాష్ట్రానికి. ఆ ప్రాజెక్టుల పేర్లు, ఆ వివరాలు కొద్దిగా బయట పెడతారా అని చెప్తున్నాను. ఆ నూట పదమూడు ప్రాజెక్టుల వల్ల ఎంతమందికి ఉపాధి వచ్చిందో బయట పెట్టండి అని చెప్తున్నాను. అర్థం లేని మాటలతో అర్థం లేని మాటలతో ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఐదు పాయింట్ ఐదు ఆరు లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారా అసెంబ్లీలో ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి గారు? అందుకే కదా లోకేష్ బాబుని క్లాస్ బీకింది. ఎక్కడిచ్చారు, ఎప్పుడు ఇచ్చారు ఉద్యోగాలు? ఇంత పచ్చి అబద్ధాలు ప్రసంగాల్లో చెప్తున్నారే, ఇంతకన్నా రాష్ట్ర ప్రజలు చీకొట్టడానికి ఏముంది బాబు గారు? అబద్ధాలతో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. గ్లోబల్ ప్రచారం చేసుకుంటున్నారు. లక్షల లక్షలు అందరికీ ఇచ్చేనని చెప్పుకుంటున్నారు. ఎవరికి ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఏం మాట్లాడుతున్నారు, అసలు మీకు ఏమైనా అర్థమవుతా ఉందా? అబద్ధాలతో గ్లోబల్ ప్రచారం, అడ్వర్టైజ్మెంట్ చేసుకోవటం తప్ప ఈరోజు విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ వేయలేదు. ప్రభుత్వ బడుల్లో పరిస్థితి ఎలా ఉందో అధ్వానంగా తయారైపోయినాయి. మళ్ళీ ప్ర ప్రభుత్వ హెల్త్ సెంటర్లు, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన హెల్త్ సెంటర్లు అసలు అక్కడ ఉండే నాదుడు కూడా లేడు. ప్రైమరీ హెల్త్ సెంటర్లలో ఆరోగ్య పరిస్థితి దీనంగా తయారైపోయింది. వైద్య రంగం పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. ఆరోగ్యశ్రీ పూర్తిగా చేతులు ఎత్తేశారు. ఈరోజు మీరు చేస్తున్న సంక్షేమ పథకాలు పేరుతో ఏదైతే డబ్బు కొట్టుకుంటున్నారో అవన్నీ కూడా అవాస్తవం. ఈరోజు ఫీజు రీయింబర్స్మెంటే విద్యార్థులు పడకుండా ఎంత అవస్థలు పడుతున్నారో, ప్రైవేటు యాజమాన్యాలు మీపై దండయాత్ర చేసేదానికి సిద్ధంగా ఉన్నాయి. super six super hit అంటారు, అభివృద్ధికి అడ్డే లేదంటారు, సంక్షేమానికి తిరిగే లేదంటారు. అసలు మతేమైనా చెడిపోయి మాట్లాడుతున్నారా? మాకైతే అసలు అర్థం కాలేదు బాబు గారు.